నెక్స్ట్ కలెక్షన్ అండి, రీజనబుల్లో మంచి అవుట్ఫిట్ అనమాట. శారీ అవుట్ఫిట్ అసలు రీజనబుల్లో మనకి డిజైనర్ లుక్ వచ్చేస్తుంది. సో లేస్ కూడా చూడండి, మంచి సింగిల్ పొర వేసుకొని కట్టుకుంటే చాలా అందంగా ఉంటుంది. సో బ్లౌజ్కి ఫుల్ వర్క్ అనేది వచ్చేసింది విత్ మల్టీ కలర్ లేస్. ఇది వచ్చేసి బ్లాక్ కలర్, ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను. సో చాలా మంచి కలర్స్ ఉన్నాయండి. So next cream, light cream, skin colour చాలా బాగుంది. సో బ్లౌజ్కి ఫుల్ ఎంబ్రాయిడరీ వర్క్ అనేది ఉంది ఈ విధంగా. సో బ్లాక్గా కనిపిస్తుంది కానీ లోపల క్లాత్ అదే ఊడిపోతుంది ఆ క్లాతే. సో నెక్స్ట్ వచ్చేసి వైన్. మంచి మంచి కలర్స్ అండి, చాలా సూపర్గా ఉన్నాయి. మనకి రీజనబుల్లో మంచి అవుట్ఫిట్స్ అన్నమాట. Blue, navy blue, next pink, magenta pink, dark magenta pink అండి. సో లేస్ కానీ అసలు లేస్కే అవుతుంది కదా ప్రైస్ అనేది. చాలా మంచి మంచి డిజైన్స్ అండి, చాలా సూపర్గా ఉన్నాయి. డిజైనర్ లుక్ వస్తుంది, simple and sweet look and classy look వస్తుంది, డిజైనర్ లుక్ వచ్చేస్తుంది. చాలా నైస్గా ఉంటాయి కదా ఈ టైప్ ఆఫ్ శారీస్ కట్టుకుంటే, చాలా నైస్గా ఉంటాయి. వైన్ కలర్, మరో కలర్ రాయల్ బ్లూ, చాలా నైస్గా ఉన్నాయండి, మిస్ అవ్వద్దు. మంచి కలెక్షన్, జార్జెట్ కలెక్షన్, రీజనబుల్లో వచ్చాయి, మంచి రీజనబుల్లో ఉంది, చాలా నైస్గా ఉంటాయండి. కట్టుకుంటే చాలా నైస్గా ఉంటాయి. Wow, brown, dark brown. ఏది కావాలి అనేది క్లియర్గా స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. సో ఒక శారీ ఓపెన్ చేద్దాం. సో శారీ ఓపెన్ చేస్తే లుక్ అన్నమాట. సో కింద మొత్తం ఈ విధంగా లేస్. సో ఈ డాట్స్ అనేవి శారీ మొత్తం రన్ అయ్యాయి. సో బ్లౌజ్ వర్క్ బ్లౌజ్ ఇచ్చారు కదా, సో మంచిగా వేర్ చేసుకుంటే సింపుల్గా చాలా బాగుంటుందండి.